Hi, this is Dinesh Gangasani. Welcome to my channel. Think about this. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఎవరైనా లబ్ధి పొందారు కాంగ్రెస్ వల్ల అంటే అది నలుగురే నలుగురండి. అందులో ఇద్దరు అని చెప్పేసి చాలా గ్రూపులలో, చాలా సోషల్ మీడియాలో అది ట్రెండ్ అవుతుంది ఉందండి. అదేనండి జిరాక్స్ సెంటర్ వాళ్ళు మరియు ఫ్లెక్స్ వాళ్ళండి, ఫ్లెక్సీలు చేసేవాళ్ళు. వీళ్ళకైతే ఫుల్ గిరాకీ బాగానే ఉంటుందని అనిపిస్తుంది. ఇక పోతే ఇంకొక ఇద్దరు ఉన్నారండి, వాళ్ళేనండి కాంగ్రెస్ కార్యకర్తలు మరియు కాంగ్రెస్ అనుకూల మీడియా అండి. అది సోషల్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా. ఈ నలుగురు మాత్రమే బాగా బతుకుతున్నారండి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, జిరాక్స్ సెంటర్స్, ఫ్లెక్సీలు, కాంగ్రెస్ కార్యకర్తలు మరియు కాంగ్రెస్ అనుకూల మీడియా. మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇట్లు దినేష్ గంగ.